ఇక మొదలెడదామా?
టాలీవుడ్లో నటసింహం nandamuri balakrishna స్పీడ్ గురించి అందరికీ తెలిసిందే. యంగ్ హీరోలు రెండేళ్లకు ఒక సినిమా చేస్తున్న ఈ రోజుల్లో సీనియర్ హీరో బాలయ్య మాత్రం వరుస పెట్టి హిట్లు కొడుతూ ఏడాది రెండు సినిమాలు చేస్తూ యమా దూకుడుతో ముందుకు వెళ్తున్నారు. అలాంటి బాలయ్య ఇప్పుడు సినిమాలకు చిన్న విరామం ఇచ్చినట్లు తెలుస్తుంది. సినిమా హీరోగానే కాకుండా హిందూపూర్ ఎమ్మెల్యే అయినటువంటి బాలయ్య రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారు. అయితే ఎలాగైనా సరే ఈ ఎన్నికల్లో బాలయ్యను ఓడించాలని వైసీపీ చేస్తున్న కుట్రలను పసిగట్టిన బాలయ్య వాటికి చెక్ పెట్టే విధంగా వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా ఎన్నికల వేడి రాజుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ క్యాంపెయినర్ గా బాలయ్య పర్యటనలు ఉండబోతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని ఎన్నికలు పూర్తయ్యే వరకు సినిమాలకు విరామం ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఇదే విషయాన్ని ముందుగానే తన దర్శక నిర్మాతలకు చెప్పడంతో వారు ముందుగా బాలయ్యకు సంబంధించిన కొన్ని సన్నివేశాలను షూట్ చేయడానికి అన్నపూర్ణ స్టూడియోలో సెట్స్ వేసి ఫిబ్రవరి నెలాఖరు వరకు షెడ్యూల్ ప్లాన్ చేశారు. ఆ తర్వాత మార్చి మొదటి నుండి ఎన్నికలు అయ్యే వరకు షూటింగ్స్ కి బ్రేక్ ఇవ్వబోతున్నారు బాలయ్య.